Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy, I'm positive. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ అందించబడతాయి. ఆల్రెడీ రీడింగ్స్ బుక్ చేసుకున్న వాళ్ళు కొంచెం ఓపికతో వెయిట్ చేయండి, ఓకేనా? సరే, మన channel ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పేరు పేరున thank you, thank you, thank you so much, gratitude. కొత్తగా మన channel ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి all of you welcome to our Moon Divine Tarot channel. Gratitude మా all of you, love you all. Right, సరే, ఇక్కడ కొంతమంది వాట్సాప్లో రిక్వెస్ట్ చేశారు, అక్క ఇక్కడ చాలామంది కూడా మీ పర్సన్ తోటి ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయ్యి వాళ్ళు దాని మీదే దెబ్బ కొట్టి చీట్ చేసి, అది వాళ్ళ పరిస్థితిలో కావచ్చు, వాళ్ళు నిజంగానే చీట్ చేసి ఉండొచ్చు, వాళ్ళ పరిస్థితుల ప్రభావం వల్లే కావచ్చు, whatever it may be reasons, మీకు వాళ్ళు అన్యాయం చేశారు అని మీ మనసుకి మీకు తెలుసు కదా. అలాంటి ఇంత క్షోభ పెట్టారు మమ్మల్ని, సో వాళ్ళకి అసలు కర్మ అనేదే ఉండదా? మాలాంటి వాళ్ళకి అన్యాయం చేసిన దానికి వాళ్ళు ఎలాంటి కర్మ ఫేస్ చేస్తారక్క? దాని మీద ఒకసారి రీడింగ్ చేయండి అని ఎప్పుడో నుంచి అడుగుతూ ఉన్నారు. సో అది ఈరోజు చేద్దాము అనుకున్నాను. అండ్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి. మీకు ఒకసారి హీలింగ్ సెండ్ చేసి ఎనర్జీస్ క్లెన్స్ చేసిన తర్వాత రీడింగ్ స్టార్ట్ చేస్తాను. అందరూ వెన్ను నిటారుగా పెట్టి కళ్ళు మూసుకొని కూర్చోండి. డీప్ బ్రీత్ తీసుకోండి. ఇన్హేల్ చేయండి, హోల్డ్ చేసుకోండి. తర్వాత నిదానంగా ఎక్స్హేల్ చేయండి, మళ్ళీ హోల్డ్ చేయండి. తర్వాత మళ్ళీ శ్వాస పీల్చుకోండి. అలా 3 times are 5 times చేయండి. ఈ లోపల నేను మీకు హీలింగ్ సెండ్ చేస్తాను. మీ పర్సన్ గురించి నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏది కూడా ఆలోచించొద్దు, న్యూట్రల్గా ఉండండి, ఓకేనా? Ready, start.
Please send this positive healing for my viewers. Gratitude, angels. Gratitude, gratitude, gratitude. I accept this positive healing అని చెప్పుకోండమ్మా. మీ పర్సన్ ఎలాంటి మీకు చేసిన మోసానికి, అన్యాయానికి మీ తప్పు లేకుండా, ఇక్కడ ఎస్పెషల్లీ మీ తప్పు లేకుండా, మీలో కూడా తప్పు ఉంది, వాళ్ళు ఇలా తప్పు చేశారు అన్నప్పుడు ఇది అప్లికబుల్ కాదు. మీ తప్పు లేకుండా వాళ్ళు మీకు అన్యాయం చేసి ఉంటే, మీరు ఇన్నోసెంట్గా అవన్నీ భరించుంటే, వాళ్ళకి మీకు చేసిన అన్యాయానికి అనుకోండి, దేనికైనా కానీ వాళ్ళకి ఎలాంటి కర్మలు వాళ్ళు ఫ్యూచర్లో ఫేస్ చేయబోతా ఉన్నారు చూద్దాం ఇప్పుడు.
ఫస్ట్ మేజర్గా వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతున్నాయి, మీకు చేసిన కర్మకి, అన్యాయానికి, మిమ్మల్ని మనసు బాధించిన దానికి, వాళ్ళు future లో ఏం కర్మ అనుభవించబోతున్నారు. 3 కార్డ్స్ తీస్తాను, తర్వాత చూద్దాము. బాటమ్ ఎనర్జీ moon, ఈ డెక్ నుంచి కూడా తీద్దాము. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ని అన్యాయం చేసిన దానికి, బాధ పెట్టిన దానికి వాళ్ళకి future లో ఏం కర్మ వాళ్ళు ఫేస్ చేయబోతున్నారు, ఏం కర్మ ఫేస్ చేయబోతున్నారు. 2 కార్డ్స్ వచ్చినాయి, తీసుకుంటాను. బాటమ్ ఎనర్జీ అన్సాటిస్ఫాక్షన్. సరే, మేజర్గా డెవిల్ ఎనర్జీ చూసారా? The judgement, very good. The star, bottom energy the moon. దీన్ని క్లారిఫై కూడా చేస్తూ మాట్లాడదాము. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి అన్యాయం చేసిన దానికి, వాళ్ళ పర్సన్స్కి ఎలాంటి కర్మ future లో వాళ్ళు ఎదుర్కోబోతున్నారు. చూసారా కార్డ్స్ ఎట్లా వచ్చినాయో? మేజర్ ఈవెంట్స్ వాళ్ళ లైఫ్లో జరగబోతూ ఉన్నాయి. సమ్ నెగిటివ్ ఎనర్జీస్కి వాళ్ళు ఇంపాక్ట్ అవ్వబోతూ ఉన్నారు. వాళ్ళ లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. చీటింగ్స్ ఎక్కువ. వీళ్ళు ఒకరికి మనం చీట్ చేసినప్పుడు 10 మంది మనం చీట్ చేస్తూ ఉంటారు. సో ఈ పర్సన్కి future లో చీటింగ్ ఎనర్జీస్ ఎదురవుతాయి. మదర్ని ఇక్కడ నేను చెప్పకూడదు, బట్ అది నాకు నెగిటివ్ కనపడుతుంది. మేబీ వీళ్ళు వాళ్ళ మదర్ని కోల్పోయే అవకాశం కనపడుతుంది. అండ్ లేదా మదర్ యొక్క ప్రేమని కోల్పోయే అవకాశం కనపడుతుంది. ఎస్పెషల్లీ ఇక్కడ మదర్ని కోల్పోయే ఎనర్జీస్నే కనపడుతుంది. Why is this moon card here? Two of wands. Again చూసారా, ఈ డెక్ నుంచి కూడా ఇదే డెవిల్ ఎనర్జీ వచ్చింది. డెవిల్ని క్లారిఫై చేస్తున్నాము, moon క్లారిఫై చేస్తున్నాము. ఈ ఎనర్జీ వచ్చింది చూడండి. టూ ఆఫ్ వ్యాండ్స్ విత్ ఈ పర్సన్ మేబీ మదర్ ఇష్యూ వల్ల మీ ఇద్దరి మధ్య దూరం వచ్చి మీకు అన్యాయం చేసి మీ హోప్స్‌ని నీళ్లు చల్లినట్టు చల్లేసి ఆర్పేశారో మీ ఆశల్ని, మదర్ ఇష్యూ మేబీ ఇక్కడ మదరే డెవిల్ ఎనర్జీ కనపడుతున్నారు. ఆ మదర్‌ని వాళ్ళు కోల్పోతారు అనేది కనపడుతుంది. సారీ, ఈ మాట నేను అనకూడదు, నేను అనడం కాదు, ఇక్కడ కనిపిస్తుంది, అది చెప్తున్నాను నేను. ఆ తర్వాత ఆ పర్సన్ ఒక అబ్సెషన్‌లో, అంటే ఈ పర్సన్ మదర్ అంటే చాలా ప్రేమ, చాలా ఇష్టం ఉంది అన్న పర్సన్ మదర్‌తో చాలా అటాచ్డ్ పర్సన్ అని కనపడుతుంది. ఆ మదర్‌ని కోల్పోయినప్పుడు వాళ్ళు చాలా అబ్సెషన్‌లో మీ పర్సన్ కోసం మీరు ఎలా అయితే మనసు కొట్టుకులాడుతుంది చూడండి, ఆ పర్సన్ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత మీ మనసు తప్పించింది చూడండి, కొట్టుకులాడింది చూడండి, ఎతికి మీ కళ్ళు నలువైపులా ఆ పర్సన్ కోసం ఎతికాయి చూడండి, ఏడ్చారు చూడండి, దాన్ని అబ్సెషన్ అంటారు. అలాంటి అబ్సెషను వాళ్ళ మదర్‌ని వాళ్ళు కోల్పోయినప్పుడు వాళ్ళు అలా ఫీల్ అవుతారు. అప్పుడు ఒక పర్సన్ని మనం కోల్పోతే, మనకు మనసుకు నచ్చిన పర్సన్ని మనం కోల్పోతే అట్లా ఎలాంటి feelings ఉంటాయి అనేది వాళ్ళు ఆ కర్మ ఫేస్ చేసి తెలుసుకుంటారు అనేది కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడ 2 చాయిసెస్ కనపడుతున్నాయి వాళ్ళ లైఫ్‌లో. ఒకటి మదర్ ఇష్యూ, ఇంకోటి మీరు. మేబీ మదర్ ఇష్యూ వల్లనే మదర్ ఒప్పుకోకనో, లేకపోతే మదర్ ఇష్యూ వల్లనో ఈ పర్సన్ ఇదంతా మీకు చేశారు అనేది కనపడుతుంది. తను డెసిషన్ తీసుకోవచ్చు, కానీ తీసుకోలే. ఎక్కువ ఇంపార్టెన్స్ ఒప్పించవచ్చు, కానీ ఒప్పించలేకపోయారు అనేది కనపడుతుంది. కొంచెం టైం తీసుకొనైనా ఒప్పించవచ్చు, లేదా మీతో మాట్లాడచ్చు, లేదా మీతో కలిసి ప్లాన్ చేసి డైరెక్షన్ చూస్ చేసుకోవచ్చు. ఇలాంటివి కాకుండా పూర్తిగా మిమ్మల్ని ఇగ్నోర్ చేసేసి ఈ పర్సన్ మిమ్మల్ని ఒక స్టక్డ్ ఎనర్జీలో పెట్టేసి మిమ్మల్ని సాక్రిఫైస్ చేసేసాను అన్న ఫీలింగ్లో అటువైపే తన ఫ్యామిలీనో, తన మదర్ ఇష్యూనో ఇది, లేదా థర్డ్ పార్టీ ఇష్యూ కూడా కనపడుతుంది ఇక్కడ. థర్డ్ పార్టీ ఇష్యూ కూడా కనపడుతుంది. ఓకేనా? మిమ్మల్ని చాలా డిసప్పాయింట్ చేశారు, మిమ్మల్ని త్యాగం చేశానని ఈ త్యాగమూర్తి భావించారు. సో ఇప్పుడు future లో ఈ పర్సన్ ఎన్ని ప్లానింగ్స్ చేసుకున్నా ఇది కన్ఫర్మ్గా జరుగుతుంది అనేది కనపడుతుంది. ఆ కర్మ తను ఫేస్ చేస్తారు అనేది కనపడుతుంది. Why is this devil energy here angels? King of cups. ఇంకేం చెప్పాలి? ఏ ప్రేమనైతే తిరస్కరించి వెళ్ళిపోయారో అదే ప్రేమ కోసం బీభత్సమైన వెతుకులాట, తపన, ఆక్రందన, అదే ప్రేమ దొరక్క అదే ప్రేమ కావాలి అని వాళ్ళు తప్పిస్తారు, బీభత్సంగా తప్పిస్తారు. ఎంత వద్దు మీ గురించి ఆలోచించకూడదు అనుకుంటున్నా ఆలోచనలు చుట్టుముడుతూనే ఉంటాయి 24/7. రాత్రి నిద్ర లేకుండా ఒక ఎవరో తనకి నెగిటివ్ ఎనర్జీ పంపించేశారు, బ్లాక్ మ్యాజిక్లు చేసేసారు, వశీకరణలు చేసేసారు అన్న ఫీలింగ్‌లో వాళ్ళు, అంటే అలా అలా అబ్సెషన్ మీ విషయంలో అలాంటి అబ్సెషన్‌లో ఉంటారు. అది హారిబుల్ కదా! ఇంకా మీరు తన లైఫ్‌లో ఉండరు. మిమ్మల్ని మర్చిపోయి ఉండడం వాళ్ళకి వల్ల కాదు. ఎందుకు అనంటే వాళ్ళు కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలోకొస్తారు. అంటే చాలా లవింగ్‌గా, ఎమోషనల్ డీప్ లవ్ ఫీల్ అవుతూ ఉంటారు మీ విషయంలో. అంటే రాను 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 వాళ్ళల్లో మీ మీద అబ్సెషను, ప్రేమ ఎక్కువైపోతా ఉంటది. మీరు తనకి దూరంగా ఉంటారు. అప్పుడు పరిస్థితి ఆలోచించండి. మీరు అందరూ తన లైఫ్‌లోకి రారు. తను మిమ్మల్ని వదిలి బతకలేరు. అలాంటి సిట్యుయేషన్ కనపడుతుంది. ఈవెన్ దో ఈ పర్సన్ మీ స్పౌజ్ అయినా కూడా ఇదే పరిస్థితి. మీ హస్బెండ్ ఆర్ వైఫ్ అయినా కూడా ఇదే పరిస్థితి. అండ్ హస్బెండ్ ఆర్ వైఫ్ అయితే ఇంకా కూడా ఫ్యామిలీ ఓరియెంటెడ్ పర్సన్ అనేది కనపడుతుంది. ఎంత మీరు నాకు నువ్వు వద్దు అని రిజెక్ట్ చేస్తున్నా ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతారు. మీకు దూరంగా ఉండలేకపోతారు future లో. ఎందుకనంటే ఇప్పుడు ఎలా ఉన్నా future లో ఆల్ ఆఫ్ సడను ఈ పర్సన్‌లో మీ మీద ఒక ప్రేమ జాగృతం అవుతుంది. ఎమోషన్స్ జాగృతం అవుతాయి. ఫ్యామిలీ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ప్రేమ పెరుగుతుంది. కేరింగ్ పెరుగుతుంది. అది యూనివర్స్ ఈ పర్సన్‌కి ఇచ్చే కర్మ. ఓకేనా? చూడండి energies, 5 of swords, 5 of cups energies ఎట్లా వస్తున్నాయి చూడండి. బట్ నేను ఇది కంప్లీట్ అయింది, నేను చెప్పను, ఇంకా అయిపోయింది. సరే, why is this judgement here? మీతో ఫ్యామిలీ లైఫ్ కోరుకుంటారు కానీ ఈ పర్సను చాలా ఎమోషనల్‌గా ఫీల్ అవుతారు. చాలా అంటే మనసుని రంపపు కోత కోసినట్టు ఉంటుంది. కానీ మీరు దూరం పెడతారు. అది ఇంకా హారిబుల్ సిచ్యువేషను. పోనీ మీరు దూరం పెట్టినా అవతల వాళ్ళకి లోపల ఎమోషన్స్ లేకుండా ఓకే లీవ్ it అని అనుకునే వాళ్ళకైతే ఈ పెయిన్ ఉండదు. కానీ future లో వీళ్ళు ఆ పెయిన్ అనుభవించాలి అని అంటే వాళ్ళకి మీ మీద ప్రేమ కలగాలి, ఎమోషన్స్ ఉప్పొంగాలి, అండ్ మీ వాల్యూ, మీ రెస్పెక్ట్ తెలవాలి. తెలుస్తుంది అది. ఆల్ ఆఫ్ సడన్ తెలుస్తుంది ఈ పర్సన్‌కి. ఆ తెలిసిన తర్వాత కూడా మీరు ఈ పర్సన్ని అలౌ చెయ్యరు. అది ఇంకా హారిబుల్ ఉంటుంది. ఇది తను ఫేస్ చేయాల్సిన కర్మ. Judgement, Empress, 3 of cups, Queen of Pentacles, right. Bottom energy Seven of Cups. ఇక్కడ future మీ లైఫ్‌లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. So many choices. ఈ పర్సన్ కూడా మీ లైఫ్‌లో ఒక చాయిస్‌గా తయారవుతారు. కానీ ఇంపార్టెంట్ అనేది మీకు future ఉండదు. పాస్ట్‌లో ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో, ఎంత వాల్యూ ఇచ్చారో, ఇప్పుడు సపరేషన్‌లో ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసో, లేకపోతే మిమ్మల్ని బాధ పెట్టి మీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోయి ఉన్నారు. సో, ఇక్కడ ఈ పర్సను మీ యొక్క ప్రేమ, మీ యొక్క కేరింగు, మీ యొక్క అట్రాక్షను, మీ యొక్క అందము, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీతో గ్రోత్ కోరుకుంటారు. future మీతో ఈ రిలేషన్ని గ్రోత్ కోరుకుంటారు, సంతోషాలను కోరుకుంటారు, సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటారు. ఎందుకనంటే మీరు అన్ని రకాలుగా, అన్ని విధాలుగా సఫిషియంట్ పర్సన్. అంత ఈ పర్సన్ కంటే కూడా అంత ఉండి కూడా అన్ని రకాలుగా మెచ్యూరిటీ లెవెల్లో కానీ, ఎమోషన్స్ విషయంలో కానీ, కేరింగ్ విషయంలో కానీ, ఫైనాన్షియల్గా కానీ, జాబ్ విషయంలో కానీ, ఒక నర్చరింగ్ విషయంలో కానీ, కేరింగ్ విషయంలో కానీ, ఏదైనా సరే, ఒక మదర్లీ నేచర్ విషయంలో కానీ, ఏదైనా కానీ ఈ పర్సన్ కంటే మీరు అన్ని రకాలుగా రిచ్ పర్సన్ అనేది కనపడుతుంది. అయితే ఈ పర్సన్ divine ని future లో మీకు తను చేసిన తప్పులకి మిమ్మల్ని మర్చిపోలేక divine ని, వాళ్ళు మీకు చేసిన తప్పులకి మిమ్మల్ని బాధ పెట్టిన దానికి divine ని సారీ చెప్తూ క్షమాపణలు కోరుకుంటూ మీరు తన లైఫ్లోకి రావాలి అని divine ని బ్లెస్సింగ్స్ ఆశీర్వదించమని చెప్పి అడుక్కుంటూ అలా గడుపుతారు అనేది కనపడుతుంది. మిమ్మల్ని మర్చిపోలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ యొక్క ప్రేమ, మీ యొక్క కేరింగ్, మీ యొక్క ఎమోషన్స్, మీ యొక్క అన్ని రకాలుగా మిమ్మల్ని ఏ రకంగానూ మర్చిపోలేక మీతో ఆ సంతోషాల్ని, ఈ రిలేషన్లో గ్రోత్ని మీరు కోరుకుంటూ, ఈ పర్సన్ కోరుకుంటూ యూనివర్స్ని ప్రే చేస్తూ ఉంటారు. ఇస్తారా ఇవ్వరా అనేది ఆ కర్మ కూడా వాళ్ళు ఫేస్ చేయాలి. మీ యొక్క వాల్యూ తెలియాలంటే ఆ పీరియడ్ దాటాలి, వాళ్ళు ఆ లెసన్స్ నేర్చుకోవాలి. Right? Why is this the star here? The sun. Very good. Four of Swords. ఒక ఆశతో బతుకుతారు. ఏ రోజుకైనా నా లైఫ్లో ఈ బ్రేకప్, ఈ సపరేషన్ ఎండ్ అయిపోతుంది, నేను నా ఫ్యామిలీతోనో నా పర్సన్తోనో నేను చాలా హ్యాపీగా ఉంటాను అనే ఒక ఆశావాహ దృక్పథంతో ముందుకు వెళ్తూ ఉంటారు. అది జరిగాను జరగకపోయాను తర్వాత సంగతి. ఒక పూర్తిగా కొలాప్స్ అయిపోయిన లైఫ్ని మళ్ళీ చిగురించాలి, మళ్ళీ కొత్త దారిలో, న్యూ బిగినింగ్స్‌లో మళ్ళీ మీ రిలేషన్ ఊపిరి పోసుకోవాలి అనే హోప్ తోటి, ఆశతోటి ఎమోషనల్‌గా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తారు. అంటే ఎంత వైరాగ్యంలో ఉంటారో మీరు అర్థం చేసుకోండి. ఎంత ఎమోషనల్ బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నా అవ్వదు. ఓకేనా? ఈ పర్సన్ ఎంత హీల్ అవ్వాలి అనుకుంటున్నా, ఇక్కడ తులారాశి, సింహరాశి అండ్ కర్కాటక రాశి అండ్ వృషభ, కన్యా, మకర రాశులు అండ్ మీనరాశి, మేషరాశి. ప్రస్తుతానికి ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. మిథున, తులా, కుంభరాశులు ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. రైట్? సరే చూడండి, regrets, partnership, oh my god, imprisonment, law, scammer. బాప్రే, చాలా హారిబుల్ సిచ్యువేషన్స్. ఈ డెక్ నుంచి ఇదే ఫస్ట్ టైం ఈ ఎనర్జీస్ రావడము. రిగ్రెట్స్, చాలా పశ్చాత్తాపడుతూ ఉంటారు. లైఫ్ని అంతా చేయి జార్చుకొని, క్లారిటీ లేకుండా, లైఫ్ అంతా క్లారిటీ లేకుండా, రియాలిటీని ఫేస్ చేయలేక ఒక నైరాస్యత, దుఃఖం, కోపం, భరించలేని బాధతో గడుపుతూ ఉంటారు అనేది కనపడుతుంది ఇక్కడ. Why is this regrets here angels? Chariot. ఎంత యాక్షన్ తీసుకున్నా కూడా ఈ పర్సన్ లైఫ్లో, ఈ పర్సన్ లైఫ్ ముందుకు వెళ్ళదు, క్లారిటీ ఉండదు. రియాలిటీ ఈ వీళ్ళు ఊహించిన దానికంటే రియాలిటీ చాలా ఘోరంగా ఉంటుందన్నమాట. సో ఫార్వర్డ్ మూమెంట్స్ ఉండవు, ఎక్కడికెక్కడో తిరుగుతూ ఉంటారు, డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఈ టైప్ ఆఫ్ ఎనర్జీ. ఇది కర్మ, కర్మ. Partnership. Why is here angels? Ace of wands, knight of swords. ఎలా ఉంటుందంటే ఈ పర్సన్ మేబీ ఆల్రెడీ మ్యారేజ్ కాకుండా ఉన్నా, లేకపోతే మ్యారేజ్ అయ్యి ఉన్నా, ఆ ఎంగేజ్మెంట్ కానీ మ్యారేజ్ కానీ క్యాన్సిల్ అయ్యే అవకాశం కనపడుతుంది future లో. పార్ట్నర్షిప్ అనేది క్యాన్సిల్ అయ్యే అవకాశం కనపడుతుంది. ఈ పర్సన్ సంబంధించిన ఇంటి విషయంలో కానీ, వస్తువుల విషయంలో కానీ దొంగతనం జరిగే అవకాశం ఎక్కువ కనపడుతుంది. విడిపోతారు అనేది కనపడుతుంది. వీళ్ళ లైఫ్లో ఆల్రెడీ ఈ పర్సన్ మ్యారీడ్ అయి ఉంటే వాళ్ళు విడిపోతారు అనేది కనపడుతుంది. వాళ్ళిద్దరి మధ్య అగ్రెషన్, కోపము, ఒకరినొకరు తిట్టుకొని, క్విక్ డెసిషన్స్, తొందరపాటు నిర్ణయాలు తీసుకొని వాళ్ళు విడిపోతారు అనేది కనపడుతుంది. అండ్ వీళ్ళిద్దరి మధ్య ఆ ప్యాషన్, ఆ స్పార్క్ అనేది ఎండ్ అయిపోతుంది. దీనివల్ల కూడా ఇద్దరు కోర్ట్ ఇష్యూస్ లేకపోతే ఒకరినొకరు బ్లేమ్ చేసుకొని విడిపోవడానికి నిర్ణయించుకుంటారు. లేదా ఒకరు రిజెక్ట్ చేస్తారు, ఒకరు పోరాడుతూ ఉంటారు. ఈ ఎనర్జీస్ కనపడతా ఉంది. అది కర్మనే. Imprisonment, why is here angels? Seven of Pentacles, Nine of Cups, Knight of Pentacles. Right. Maybe money విషయంలో ట్రబుల్స్ ఫేస్ చేస్తారు అనేది కనపడుతుంది. వాళ్ళ హ్యాపీనెస్ కోసము, వాళ్ళ విషెస్ అన్నిటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి వాళ్ళు ఎంతో కష్టపడి టైం ఇన్వెస్ట్ చేసి ఎక్కడో వాళ్ళు సంపాదించిన డబ్బుని ఎక్కడో రాంగ్ ప్లేస్లో ఇన్వెస్ట్ చేసి అక్కడ వీళ్ళ మీదే మళ్ళీ బ్లేమ్ అయ్యి వీళ్ళు జైలు పాలయ్యే అవకాశం కనపడుతుంది future లో. రైట్? ఇదొక కర్మ. And why is this law here angels? Nine of Swords, Five of Swords, the world. Problems మీద ప్రాబ్లమ్స్. కోర్ట్ ఇష్యూస్లో చాలా పెండింగ్. కోర్ట్ ఇష్యూస్లో వీళ్ళు ఇన్వాల్వ్ అయితే నిద్రలేని రాత్రులు గడుపుతారు. future లో అదే కనపడుతుంది. లా సెక్టార్లో అంటే కోర్ట్ ఇష్యూస్లో ఈ పర్సను ఇరుక్కుంటారు. ఆ కేసెస్ అనేవి పెండింగ్ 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 వాయిదాలు పడుతూనే ఉంటాయి, పడుతూనే ఉంటాయి. దాని నుంచి బయటికి రాలేకపోతారు. ఏ డెసిషన్కి రాదు. ఆ హీరింగ్స్ ఏ డెసిషన్కి రాదు. ఏం జరుగుతుందా, రేపు ఏమవుతుందా, ఇది ఎప్పుడు ఎండ్ అయిపోతుందా, ఈ తలనొప్పి నాకేంటి, ఈ కర్మ నాకేంటి అని వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతూ ఏడుస్తూ యాంగ్జైటీకి, నైట్ మేర్స్ అంటే నిద్ర పట్టకపోవడము, ఇట్లాంటి ఎనర్జీస్ కనపడుతున్నాయి. ఇక వాళ్ళకి వీళ్ళు ఎవరిని నమ్ముకొని ఈ విషయంలో ఇన్వాల్వ్ చేసినా వాళ్ళు వీళ్ళని యూజ్ చేసుకొని మళ్ళీ వీళ్ళనే మోసం చేసి వెళ్తారు అనేది కనపడుతుంది. వీళ్ళని ఎవరూ నమ్మరు. వీళ్ళు నిజం చెప్తున్నా కూడా future లో నమ్మలేని సిచ్యువేషన్ అనమాట. అలాంటి దయానక భయానక పరిస్థితుల్ని వీళ్ళు ఫేస్ చేస్తారు అనేది కనపడుతుంది. Why is this scammer here?
ఈ పర్సన్ ముందు వీళ్ళు ఈ పర్సన్ చుట్టూతా future లో ఈ పర్సన్ చుట్టూతా ఉన్నవాళ్ళు, వాళ్ళు ఈ పర్సన్ ముందు ఒకలాగా, వెనకాల ఒకలాగా అవినీతిగా ఉంటూ, అబద్ధాలు చెప్తూ ఈ పర్సన్ని మోసం చేస్తారు అనేది కనపడుతుంది. ఈ పర్సన్ని యూజ్ చేసుకుంటూ డబుల్ ఫేస్డ్గా ఉంటారనమాట పీపుల్. అంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని సిచ్యువేషన్. ఈ పర్సన్ అన్నీ నాకు తెలుసు అనుకుని ఊకదంపుడు బిహేవియర్ చేసే person, fool energy person. So ఈ పర్సన్ ఈజీగా చీట్ చేయొచ్చు. ఈ పర్సన్ ముందు ఒక లాయల్గా, ఈ పర్సన్ బిహైండ్, ఈ పర్సన్ వెనక ఈ పర్సన్ని చీట్ చేస్తూ ఉన్న పీపులే వీళ్ళ చుట్టూ ఉంటారు future లో. ఇంకా వాళ్ళ పరిస్థితి ఆలోచించండి ఎంత ఘోరంగా ఉంటుందో. Why is this unsatisfaction here? Three of wands. ఏ పని చేస్తాను చెప్పానా? Seven of swords. ఏ పని చేస్తున్నా అది ముందుకు వెళ్ళదు, గ్రోత్ ఉండదు. ఎందుకు అనంటే చీటర్సే ఉంటారు వీళ్ళు. ఇక్కడ కూడా చెప్పాను కదా, అబద్ధాలు చెప్పే వాళ్ళే ఉంటారు వీళ్ళ చుట్టూ. వీళ్ళని చీట్ చేసుకొని, వీళ్ళని చీట్ చేసి, వీళ్ళ నుంచి వీళ్ళని యూజ్ చేసుకునే మాయ మాటలు చెప్పి వీళ్ళని యూజ్ చేసుకునే వాళ్ళే ఉంటారు. వీళ్ళకు ఉపయోగపడే వాళ్ళు ఉండరు. మీ పర్సన్కి ఉపయోగపడే వాళ్ళు ఉండరు future లో. సో ఈ పర్సన్ లైఫ్లో పూర్తిగా అన్సాటిస్ఫాక్షన్, అసంతృప్తి, అసంతృప్తి, అసంతృప్తితోనే బతుకుతూ ఉంటారనమాట. ప్రోగ్రెస్ అనేది ఉండదు, గ్రోత్ అనేది ఉండదు. ఇక్కడ మిథున రాశి అండ్ మేషరాశి అండ్ సింహరాశి, ధనురాశి, వృషభ రాశి, కుంభరాశి ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. ఓకేనా? ఇవి ఈ పర్సన్ future లో ఫేస్ చేయబోయే కర్మస్. చాలా హారిబుల్గా ఉంది. అంటే అది భరించే వాళ్ళకే తెలుస్తుంది. ఎటువైపు చూసినా ఇప్పుడు మీరే ఊహించుకోండి, మీ చుట్టూతా మీరున్న సిచ్యువేషన్స్, మీ జాబ్ చేసే దగ్గర, మీ ఇరుగు పొరుగు ఎవరైనా, మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీ ముందు ఒకలాగా, మీ వెనకాల ఒకలాగా ఉంటూ మిమ్మల్ని చీట్ చేస్తూ, మిమ్మల్నే యూజ్ చేసుకుంటూ, మిమ్మల్ని కోర్టు ఇష్యూస్లో ఇరికిస్తూ, అబద్ధపు సాక్ష్యాలు చెప్తూ, డబ్బు విషయంలో మోసం చేస్తూ, మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా అవంతా కొలాప్స్ అయిపోతూ, మళ్ళీ తిరిగి మీరే ఆ కేసుల్లో ఇరుక్కుంటూ, ఆ కోర్టు ఇష్యూస్లో నుంచి బయటికి రాలేక, వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు, పెండింగ్స్ పడుకుంటూ, జీవితాంతం తిరుగుతూ, జైళ్ళల్లో కూర్చుంటూ, ఇట్లాంటి ఎనర్జీస్ ఎవరు ఇష్టపడతారు? ఎంత హారిబుల్ సిచ్యువేషన్ అది. మీ పర్సన్ అవన్నీ ఫేస్ చేయబోతున్నారు future లో. ఇది ఎవరి ఎనర్జీసో I don't know. మీరు గట్టిగా కోరుకున్నట్టున్నారు. ఇంత ఘోరమైన ఎనర్జీస్ ఈ డెక్ నుంచి ఇంతవరకు రాలా, రైట్?
divine కి ప్రే చేయండి, ఓకేనా? వాళ్ళలో మార్పు వస్తే చాలు, ఇంత కర్మ ఫేస్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ప్రే చేయండి. ఎవరో బాగా పెయిన్లో ఉండి కర్స్ చేసిన, శపించినట్టున్నారు. అవి చాలా ఇంపాక్ట్ చూపించబోతున్నాయి future లో. ఎనీవే చూసుకోండి జాగ్రత్త. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.